అక్రమ మద్యం విక్రయాలు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతోంది. గాంధీ జయంతి రోజున సైతం మద్యం విక్రయాలు జోరుగా సాగాయి. ప్రభుత్వ అనుమతులతో ఏర్పాటు చేసిన వైన్ షాపుల పరిధిలో ఒక్కో వైన్స్ పరిధిలో దాదాపు 20 నుండి 25 బెల్ట్ షాపులు నడుస్తున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. వైన్ షాపుల యాజమాన్యాలు ఎక్సైజ్ శాఖ రూల్స్ బ్రేక్ చేస్తూ ఎంఆర్పీ ధరలకు అధికంగా బెల్ట్ షాపులకు విక్రయిస్తున్నారని బెల్ట్ షాపుల నిర్వాహకులు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. 21 ఏళ్ల యువతకు మద్యం విక్రయించకూడదని రూల్స్ ఉన్నప్పటికీ మైనర్లకు కూడా మద్యం అమ్ముతూ రూల్స్ మాకు వర్తించవు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు వైన్ షాపుల నిర్వాహకులు. ఈ నేపథ్యంలో SSC news అందిస్తున్న ప్రత్యేక కథనం. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో మద్యం ఏరులై పారుతుంది. అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున సైతం రూల్స్ బ్రేక్ చేస్తూ తమను ఎవరు ఏమీ చేయలేరని అనే విధంగా మద్యం విక్రయాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. వైన్ షాప్ నిర్వాహకులు గాంధీ జయంతి రోజున వైన్ షాపులు బంద్ ఉంటాయనే నేపథ్యంలో అక్టోబర్ 1వ తేదీ రోజునే అక్రమంగా మందు బాటిళ్లను ఆటోలలో బెల్ట్ షాపులకు పెద్ద మొత్తంలో తరలించారు. తరలించిన మద్యాన్ని గాంధీ జయంతి రోజున అధిక ధరలకు అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. ఏకంగా సిద్దిపేట హన్మకొండ జాతీయ రహదారిలో రాంపూర్ క్రాసింగ్ వద్ద ఓ అద్దె భవనంలో మినీ వైన్స్ను తలపించేలా మద్యాన్ని విక్రయించడం చూస్తుంటే నంగునూరు మండలంలో మద్యం మాఫియా ఎంత విచ్చలవిడిగా సాగుతుందో కండ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. ఇదంతా ఎక్సైజ్ అధికారుల కనుసనల్లో నడుస్తుందని ఆరోపణలు అనేకంగానే వినిపిస్తున్నాయి. గాంధీ జయంతి రోజున మద్యం విక్రయాలు జరగకుండా చూడాల్సిన పోలీస్ ఎక్సైజ్ శాఖ అధికారుల పర్యవేక్షణ లేకపోవడంపై పలు అనుమానాలకు దారితీస్తుంది. మద్యం విక్రయాలకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుండటంతో వైన్ షాపుల నిర్వాహకులు ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నారు. ఒక్కో వైన్ షాప్ పరిధిలో కనీసం 25 చొప్పున బెల్ట్ షాపులు అనుబంధంగా పనిచేస్తున్నాయి. తమ టార్గెట్లు చేరుకునేందుకు బెల్ట్ షాపులను ఏర్పాటు చేస్తూ అక్రమంగా మద్యం అమ్మకాలు సాగించేలా వైన్ షాపుల నిర్వాహకులే ప్రోత్సహిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వైన్ షాపుల నుంచి ఎంఆర్పీ రేటుకు క్వార్టర్ బీర్పై 15 రూపాయలు అదనంగా చెల్లించి కొనుగోలు చేస్తున్న బెల్ట్ షాపుల నిర్వాహకులు ఒక్కో క్వార్టర్ బీర్ బాటిల్పై 30 రూపాయలు అదనంగా వసూలు చేస్తూ అమాయక పేద ప్రజలపై భారం మోపుతున్నారు. అధికారుల అలసత్వంతో మద్యం మాఫియా గల్లీకో బెల్ట్ షాప్ ఏర్పాటు చేస్తూ పేద ప్రజల వద్ద అందిన కాడికి దండుకుంటుంది. నివాస గృహాలు, చిన్న చిన్న కిరాణా షాపుల్లోనూ కావాల్సినంత మద్యం దొరుకుతుంది. వైన్స్ బార్ షాపుల్లో సమయం ప్రకారం మద్యం లభ్యమవుతుండగా బెల్ట్ షాపుల్లో మాత్రం 24 గంటలు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ వైన్ షాప్ల మాదిరి ఇళ్లలోనే లభ్యమవుతుంది. కిలోమీటర్ల మేర దూరంలోని వైన్ షాప్లకు వెళ్లాల్సిన అవసరం లేకుండానే ఐదో పదో ఎక్కువిస్తే ఇంటి పక్కనే మద్యం దొరుకుతుంది. ఇదంతా ఎక్సైజ్ శాఖ అధికారులు, వైన్ షాపుల యాజమాన్యాల ఓపెన్ సీక్రెట్గా జరుగుతుందని ప్రజలు చర్చించుకుంటున్నారు.
నిన్నటి రోజు గాంధీ జయంతి రోజున గ్రామాలలో బెల్ట్ షాపుల ద్వారా విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరిగినాయి. మరి ఒక్కొక్క క్వార్టర్పై 30 రూపాయలు ఎక్కువ తీసుకొని బెల్ట్ షాపుల వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. మరి బెల్ట్ షాపుల వాళ్లకు వైన్ షాపుల వాళ్ళు ఒక్కొక్క క్వార్టర్పై 15 రూపాయలు ఎక్కువ తీసుకొని అమ్ముతూ ఉన్నారు. మరి గ్రామాలలో మరి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుగుతున్నప్పుడు ఈ ఎక్సైజ్ శాఖ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు, ఎందుకు స్పందించడం లేదు? మరి గ్రామాలలో ఉన్న యువత మరి అనేక మంది ఈ చెడిపోతూ ఉన్నారు. మరి ఎక్కువ మటుకు మద్యానికి బానిసలై మరి ఎక్కడికక్కడ చాలామంది ఖరాబ్ అవుతున్నారు. కాబట్టి ఎక్సైజ్ శాఖ అధికారులు తక్షణమే పట్టించుకొని బెల్ట్ షాపులను అదుపు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా వైన్ షాపుల వాళ్ళు మరి బెల్ట్ షాపుల వాళ్ళకి అధిక ధరలకు అమ్మకుండా చర్యలు తీసుకొని మరి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతూ ఉన్నాం.